జయ జయ హే తెలంగాణ ఇలా రాష్ట్ర గీతం అంటే ఒక గొప్ప, అంటే మొత్తం చరిత్రను ఒక పాట ద్వారా చెప్పడం జరిగింది. ఇంకా ఇదే కాకుండా దురదృష్టం భగవంతుడు వారిని తీసుకెళ్ళింది, కానీ వారి ఉండి ఉంటే తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత ఇంకా ఏవైతే రుగ్మతలు ఉన్నాయో, ఏవైతే రకరకాల సంఘటనలు దుర్ఘటనలు జరుగుతూ ఉన్నాయో వాటన్నిటి కూడా రూపుమాపడం కోసం మేము వాస్తవంగా కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది.
అన్నా వెనకాలకి
ఈ సందర్భంలో మరి లేకపోవడం దురదృష్టకరం.
నా ఫోన్ అన్న కొంచెం
ఎందుకంటే యావత్ సమాజం మొత్తం కూడా చల్లగా ఉండాలి, ఎవరు కష్టాల్లో ఉండొద్దని, అందరి దుఃఖాలు తెలంగాణ రాష్ట్రం రావడం తీరాలని కింద ఒక తపన పడ్డ వ్యక్తి. మళ్ళీ మనం అటువంటి మనిషిని చూడలేము. సో చాలా బాధాకరమైన సంఘటన. ఈ మధ్యకాలంలో వాస్తవంగా వారికి రాష్ట్ర స్థాయిలో పదవిని ఆఫర్ చేసినప్పుడు కూడా
అన్న ఫోన్ వెనకాల మీద.
వారు వద్దు నాకని తిరస్కరించారు. అంటే ఏ పదవి కూడా తీసుకోలేని.